అరే కొంచెం అర్థం చేసుకున్నామా, మేము మేము చేయలేము. మీరు
అన్న మీ వీడియోస్ వల్ల మాకు
లేదు నాన్న, మీరే చేయాలి నాన్న.
అమ్మా అమ్మ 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓ కాళ్ళు గీళ్ళు పట్టుకోకుండా ప్లీజ్ అర్థం చేసుకో.
ప్లీజ్ నాకు ఎవరు లేరు నాన్న, నాకు చేయండి నాయన, ప్లీజ్ నాన్న, ఒకసారి చేయండి.
మా అక్కకి ఒకసారి హెల్ప్ చేయన్న ప్లీజ్ అన్న. మీ వీడియో వల్ల మాకు నమ్మకం కలిగిద్దని మేము వచ్చామన్నా.
అరే వీళ్ళకి ఏమన్నా అర్థమవుతుందా? అర్థమవుతలేదా? ఒకటి అర్థమైతలేదు. నేను ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి మా ఛానల్ పోయిన అందరి అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం. మీరు ఎందుకు ఏడుస్తున్నాం అంతగానో ఎందుకు ఏడుస్తున్నారు?
నీళ్ళు తాగు.
అన్న మీ మీ వల్ల మాకు నమ్మకం కలుగుతుందని మేము వచ్చామన్న. మీ వల్ల మాకు నమ్మకం కలుగుతుందని మేము వచ్చామన్న.
మా ఛానల్ పైన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే మేము కొందరికి ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం. అలాగే మా టీంతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంతలోనే ఒక ఇద్దరు లేడీస్ మా ఆఫీస్కి అయితే వచ్చారు. ఏమైనా గొడవ చేయడానికి వచ్చారని అనుకున్నాం. అలా వచ్చేసరికి ముందుగానే మా టీం వీడియో అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. కానీ వాళ్ళ వచ్చిన విషయం అయితే వేరేది. అసలు ఏం జరిగింది అనేది మొత్తం ఈ వీడియో చూడండి.
మ్యామ్ మేము ఏం చేస్తలేం మ్యామ్, కొంచెం అర్థం చేసుకోండి. మా ఛానల్ పోయి మేమే ఇబ్బంది ఉన్నాము. మీరు ఇట్లా ఆఫీస్ దగ్గరకు వచ్చేసి హెల్ప్ చేయండి అంటే ఏం హెల్ప్ చేస్తారు చెప్పండి?
లేదు బాబు, మీ గురించి చాలా విన్నాను నాయన, చాలా వీడియోలు కూడా చూసాను. నాకు ఈ హెల్ప్ ఒకటి చేసి
ప్రజెంట్ మా ఛానల్ పైన విషయం చాలా మందికి తెలిసిందే. నెక్స్ట్ ఏం చేయాలి ఏంటని చెప్పేసి మా టీం అందరం కలిసి మీటింగ్ పెట్టుకున్నాం. మీకు అందరికీ తెలుసు మేము సర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం, ఇంకా స్కామ్ వీడియోస్ని బయట పెడుతున్నాం, అందరికీ సోషల్ అవేర్నెస్ ఇస్తున్నామని. ప్రతి ఒక్కరికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. మన ఆఫీస్కి చాలా మంది వస్తూనే ఉంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూనే ఉంటారు. చాలా మంది ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసామని మీ అందరికీ తెలిసిందే. మా ఛానల్ పోయినప్పటి నుంచి చాలా మంది ఆఫీస్కి వస్తూనే ఉన్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయమని చెప్పేసి. వీళ్ళు కూడా అలానే వచ్చారు. అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు మీరే చూడండి.
అమ్మా నేను చేస్తుండే నేను చేస్తుండే కానీ ఇప్పట్లా చేస్తలేం మేమమ్మా, అట్లా చేస్తలేం మేమమ్మా.
నా మా మా ఓమ్మా దండం మా మా ఓమ్మా దండం ప్లీజ్.
అన్న ఒక్క ఒక్కసారి ఒక్క హెల్ప్ చేయాలన్నా ప్లీజ్ అన్న,
అమ్మా తల్లి మా ఛానలే లేదమ్మా, డిలీట్ అయిపోయింది. అమ్మా తల్లి మా ఛానలే లేదమ్మా, డిలీట్ అయిపోయింది, మా ఛానల్
ప్లీజ్ అన్న,
అలా అనకండి బాబు, అలా అనకండి నాయన.
లేదు.
చాలా ఇబ్బందుల్లో ఉన్నా, చాలా బాధల్లో ఉన్నాను.
ప్లీజ్ అన్న. అసలు ఎంత
అమ్మ ఇబ్బంది
చాలా ఇబ్బంది, తింటానికి కూడా చాలా బాధపడుతున్నాను నాన్న. నేను నా బాధను అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి అన్న ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారి.
నాకు నాకు చేసే హెల్ప్ చేస్తే ఎంతో మందికి పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు అయ్యా. మీరు చాలా
అవునన్నా
అమ్మ మీకు ఒకటి అర్థమవుతుందా?
బాధల్లో ఉన్నాను
అప్పుడు మేము చేస్తుండే అమ్మా, అప్పుడు ఛానల్ ఉండే ఛానల్ ఉండే అప్పుడు మేము హెల్ప్ చేస్తుండే. ఇప్పుడు ఛానల్ లేదు, తీసేసిండు, మా ఛానల్ పోయింది. మీకు అదే చెప్తున్నా, మీకు అర్థమైతలేదు. మీరు మీరు మా వీడియోస్ చూశారు కదా,
కాదన్న, మీరు చేయాలి.
చూస్తాం. అందుకే మీరు
చూస్తాను నాన్న, చూస్తున్నాను.
ఇప్పుడు ఆ వీడియోస్ లేవు. ఆ వీడియోస్ ఆ ఛానల్ ఛానల్కి డిలీట్ చేసేసిండు.
మీ వీడియోస్ వల్ల
ఇప్పుడు మేము ఏం చేయగలుగుతాం చెప్పండి?
ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు కదా నాన్న.
చాలా హ్యాపీ అవుతుందన్న, చాలా
మీరు హెల్ప్
ఇగో అమ్మా,
కుటుంబాలు
చేస్తారని మేము చాలా నమ్మకం పెట్టుకున్నాం.
మేము ఇట్లా చేస్తున్నామనే ఇట్లా వీడియోస్ మేము ఇట్లా వీడియోస్ చేస్తున్నామని యూట్యూబ్ డిలీట్ చేసేసింది, ఇట్లాంటివి చేయొద్దని.
ఎక్స్ప్లెయిన్ చేయలేను రా ఇలా నేను అసలు.
అసలు మీ
మేము
మీ వల్ల చాలా ఉపయోగం కలుగుతుంది కదా నాన్న.
వీడియోస్ వల్ల ఎన్ని కుటుంబాలు కలుగుతున్నాయో మీకు తెలియదు
మంచి జరుగుతుందని
మాలాంటి వాళ్ళు చాలా
కదన్నా.
మీకు తెలుసు కానీ వాళ్ళకేం తెలుసు?
మీ వీడియోస్ కావాలన్న మాకు.
వాళ్ళకైతే మాకైతే తెలియదు నాన్న, చాలా మంది చాలా చేస్తున్నారు.
అన్న మంచి జరుగుతున్నాయి మీ వీడియో, మా వీడియోస్ వల్ల మంచి జరుగుతున్నాయి.
మీకు చెప్తే అర్థం, మీరు కూర్చోండి, వాళ్ళకి చెప్తే అర్థమైతలేదు.
కానీ అక్కడ యూట్యూబ్ ఉండి చూసినావా, యూట్యూబ్ వాళ్ళకంట మంచి జరుగుతలే అంట. అరే కొంచెం అర్థం చేసుకున్నామా, మేము మేము చేయలేము. మీరు
అన్న మీ వీడియోస్ వల్ల మాకు
లేదు నాన్న, మీరే చేయాలి నాన్న.
అమ్మా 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓ
నమ్మకం,
నాన్న, నాకు ఎవరు లేరు నాన్న,
కాళ్ళు గీళ్ళు పట్టుకోకుండా ప్లీజ్ అర్థం చేసుకో.
మా అక్కకి ఒకసారి హెల్ప్ చేయన్న ప్లీజ్ అన్న.
నాకు చేయండి నాన్న ప్లీజ్ నాన్న, ఒకసారి చేయండి.
మీ వీడియో వల్ల మాకు నమ్మకం కలుగుతుందని వచ్చామన్నా.
అరే వీళ్ళకి ఏమన్నా అర్థమవుతున్నా అర్థమవుతలేరా?
వాళ్ళకి మన ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్తున్నాం, కానీ వాళ్ళు మాత్రం అర్థం చేసుకోవట్లేదు.
వీళ్ళకి అర్థమవుతున్నా అర్థమవుతలేరా?
ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారి ఒక్క హెల్ప్ చేయన్నా
కూర్చో అమ్మా, కూర్చో, కూర్చో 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 అమ్మా, కూర్చో కూర్చో.
అన్న. మీరు హెల్ప్ చేస్తానికి మేము కూర్చుంటామన్నా ప్లీజ్ అన్న.
మీకు చెప్తే నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, కూర్చో అమ్మ తల్లి, నీకు దండం, కూర్చో.
మీ మీద నమ్మకంతో వచ్చామన్నా.
ఏడుస్తే ఏం కాదు కానీ కూర్చో.
కాదు నాన్న, మీ మీద నమ్ముకుంటూనే వచ్చాను నేను.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
నాకు తింటా కాదు, నాకు ఎవరు చూసేవాళ్ళు.
మీ వీడియోస్ చూసి మేము నమ్మకం కలిగి ఇక్కడికి వచ్చామన్నా.
నేను రూపాయలు తెచ్చుకున్నా అది నాకే.
ప్లీజ్ అన్న,
నేను నాకు మీరు ఇచ్చిన రూపాయితోనే నేను బతకాల్సి వస్తుంది.
మీకు అర్థం సరే అమ్మా, మీరు మీరు చెప్పింది కరెక్టే.
నేను
సో మేము వస్తాంలే, నువ్వు ఏడవకు ఫస్ట్. వస్తాము, ఏడవకు, ఏడిస్తే ఏం రాదు, ఏడవకు, మేము వస్తాం వస్తాం. కానీ మీరు ఇంతకుముందు వీడియో చూసే వచ్చారు కదా,
అవును నాన్న, చాలా చూస్తున్నాను.
ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి, లేవు. మేము వీడియోస్ పెడతాం కదా ఇట్లా చేసినవి, ఆ ఛానలే డిలీట్ అయిపోయింది, మొన్ననే పోయింది. మేమే బాధలో కూర్చున్నాం.
మీరు ఎలాగైనా సరే నాన్న, మీరు హెల్ప్ చేయాలి నాన్న.
ఎలాగైనా హెల్ప్ చేయన్నా ప్లీజ్ అన్న.
మీరు చేయకపోతే మటుకు నేను వెళ్ళలేను
అమ్మా అమ్మా
వస్తాము
నాన్న.
అమ్మా
వస్తాము, వీడియో ఏం పెట్టాము, వస్తాము, నువ్వు ఏడవకు.
ఒకటి అర్థమైతలేదు. నేను ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి మా ఛానల్ పోయిన అందరి అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం. మీరు ఎందుకు ఏడుస్తున్నాం అంతగానో ఎందుకు ఏడుస్తున్నారు?
నీళ్ళు తాగు.
అన్న మీ మీ వల్ల మాకు నమ్మకం కలుగుతుందని మేము వచ్చామన్నా. మీ వల్ల మాకు నమ్మకం కలుగుతుందని మేము వచ్చామన్నా. ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్ అన్న,
ఇప్పుడు నేను ఏం చేయగలుగుతా? ప్రాబ్లం ఇవి ఏం చేయమ్మా, ఇవి మొగుడు నేను ఎట్లా తీసుకుని రమ్మంటారు? వీడియోస్ లేని ఏం లేని నేను
మీరే చేయగలరు నాన్న, ఎందుకంటే ఎక్కడెక్కడికి వెళ్ళినా జరగట్లేదు కదా.
మీరే చేయాలన్నా.
మీరైతే ఎక్కడ లేదు నాన్న,
పోలీస్ స్టేషన్ వెళ్ళానమ్మా,
అన్న పోలీస్ స్టేషన్లో కూడా జరగదన్న మాకు.
అవన్నీ మేము చేయలేను నాన్న, అన్నీ అయిపోయినాయి మాకు, అన్నీ అయిపోయినాయి అన్నీ కూడా.
ఇవాళ రేపు మీ ఛానల్ వల్లనే మాకు జరిగిద్దని మేము నమ్మకం కలిగి వచ్చామన్నా.
అవును వచ్చాము.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా,
ఛానల్ లేదు తల్లి, నీకు అర్థమైతే ఛానల్ పోయింది.
ఆగానా, వాళ్ళకి చెప్తే అర్థం కాదు కానీ సరే మేము వస్తాంలే, మీరు ఏడవకండి.
మా కోసం మళ్ళీ స్టార్ట్ చేయన్నా.
అరే వస్తావంటే పిచ్చిగా పాడుకోగానే అయినావా?
ఎక్కడ ఉంటారు? ఏడుస్తున్నా, ఏం చేద్దాం?
వస్తావంటే అరే మొట్ట కూల్చిన ఛానల్ అంటే మళ్ళీ వస్తావని చెప్పేసి అంటావు.
వచ్చిన పంచులే ఆవిడ మాత్రం చాలా ఏడుస్తూనే ఉంది. గోపాల్ నచ్చ చెప్పడానికి మేమైతే చేస్తామని చెప్పి చెప్పాడు.
ముందే మేమే బాధలు, మా బాధ మీకు మీరైనా ఏడ్చుకుంటూ మేము ఏడ్చి కూడా చూపించలేము మా బాధ.
అన్నా ఈ ఒక్కసారి చేయన్నా, మీ ఛానల్ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్న.
ఛానల్ కాదు తల్లి, మీకు అర్థమైతలేదు మా మా బాధ ఎంతుందో. మీకు మీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది, మీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది.
మీ బాధ మాకు అర్థమవుతుంది, చాలా మా బాధ కూడా అర్థం చేసుకోండి ప్లీజ్ అన్న.
మేము మనుషులమే ఈడ ఉన్నాం కానీ మనుషులు ఈడ లేవు. సరే మాకు టైం పడుతుంది కొంచెం, ఎందుకంటే మేము పెద్ద ఇల్లు కట్టుకొని ఒకటేసారి కూలిపోతే ఎట్లుంటుంది, అట్లా కూలిపోయింది మా పరిస్థితి. పెద్ద ఇల్లు కట్టుకొని ఒకటేసారి కూలిపోతే ఎట్లుంటుంది, అట్లా కూలిపోయింది మా పరిస్థితి.
అవును, గోపాల్ అన్నది కరెక్టే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరికి కూడా ఏం మాట ఇవ్వలేకపోతున్నాం. అందరికీ ఒక పెద్ద బ్యాక్ బోన్గా నిలిచిన ఛానల్ ఒకేసారి డిలీట్ అవ్వడంతో మా టీంలో ఉన్న చాలా మంది బాధపడుతూనే ఉన్నారు. మా టీమే కాదు, మమ్మల్ని సపోర్ట్ చేసే చాలా మంది కూడా బాధపడుతూనే ఉన్నారు.
మేము బాధలో ఉన్నాం. మీరు ఇప్పుడు వచ్చి అట్లా హెల్ప్ చేయమంటే మాకే హెల్ప్ చేసేటోళ్ళు లేరు ఇప్పుడు.
మీ బాధ అనుకుంటున్నాను. ఎంత ఎంతో మందికి మీరు ఎన్నో రకాల హెల్ప్ చేశారు నాన్న, అలాగే మాకు కూడా కూడా హెల్ప్ చేయండి నాన్న.
అర్థమవుతుందన్న మీరు చెప్పే బాధ, కానీ మాలాంటి కుటుంబాలు ఎన్నో బాధలు చెప్పుకోలేని వాళ్ళు మరి చాలా మంది ఉన్నారన్న.
మేము మిమ్మల్నే నమ్ముకొని వచ్చాం, మిమ్మల్నే నమ్ముకొని వచ్చాం.
మీరు మళ్ళీ రావాలన్నా,
ఎందుకంటే అది మీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల అయితే కాదు. నేను స్టేషన్ చుట్టూ అన్ని తిరగలేను నాన్న, నా
మీ మీరు మళ్ళీ స్టార్ట్ చేస్తేనే మా కుటుంబానికి
మీరు మీరు
వల్ల కాదు నాన్న.
అర్థమవుతుందన్న.
ఫస్ట్ వన్ మినిట్ అమ్మా, మీరు మీ ఫోన్ మీరు ఏమవుతారు?
మంచి
అమ్మ అక్క
మీ అక్క అవుతుంది. అరే రికార్డింగ్ వన్ మినిట్ ఆగండి మేడం, నేను రికార్డింగ్ పెట్టుకుంటా ఒకసారి.
వాళ్ళు వచ్చిన పంచలి అలాగే ఏడుస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలని మాకు చాలా ఉంది, కానీ అసలైన ఛానల్ లేదు. వీళ్ళకి ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా మన నుంచి హెల్ప్ చేయాలని చెప్పేసి ఆమె దగ్గర నుంచి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాడు వినయ్. అసలు ఆమె ప్రాబ్లం ఏంటి, ఆమె మన దగ్గరికి ఎందుకు వచ్చింది, ఆమె మాటల్లో ఇప్పుడు మనం విందాం.
ఆయన వదిలేశాడు అయ్యా, అన్ని తాగు అన్ని అలవాట్లు ఉన్నాయి. కానీ ఎంతోమంది ద్వారా ఎన్నో రకాలుగా అడిగాను, నాకు ఎంతో కొంత ఇవ్వు, నేను బతకాలి కదా. నీ బిడ్డలు ఉన్నారంటే బిడ్డలు అంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళు వాళ్ళని చూడరు కదా నాన్న. నేను రూపాయి తెచ్చుకుంటేనే నేను తినగలను, లేదంటే కళ్ళు కడుపులో కాళ్ళు ఎట్టి పడుకోవాల్సిందే నేను. నన్ను ఎవరు చూస్తారు చెప్పండి? అన్ని నాకు పిల్లలు ఉన్నారు కానీ నేను ఎవరి మీద ఆధారపడినా, నా రూపాయి నేను తెచ్చుకొని తినాల్సిందే.
ఇప్పుడు ఎవరున్నారు మీతోటి?
పిల్లలంటే అబ్బాయిలా అమ్మాయిలా?
అమ్మాయి ఉంది, అబ్బాయి ఉంది.
మా అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు ఉన్నారు, నాకు ఇద్దరు కొడుకులు.
అమ్మాయిలు అబ్బాయిలు ఎందుకు చూడరు మరి?
ఎవరు చూస్తారు నాన్న? వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు చూడనిస్తారా నన్ను?
ఎక్కడ ఎక్కడ ఉంటారు వాళ్ళు?
విజయవాడలో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు.
ఏం చేస్తారు వాళ్ళు?
అతను ఏం చేయడయ్యా, హెల్త్ బాగోదు పెద్ద పిల్లోడికి, నా దగ్గరే ఉంటాడు వాడు.
చిన్న చిన్న బాబుకి
చిన్న బాబు విజయవాడలో ఉన్నాడు, వాడు ఏదో నెంబర్ మాల చేసుకుంటున్నాడు, అక్కడే ఉంటాడు.
ఏం చేస్తాడు?
మళ్ళీ మిమ్మల్ని చూడరా? మీరు ఇక్కడ ఏం చేస్తారు?
వెళ్తున్నాను నాన్న, ఆ వచ్చిన డబ్బులతోనే ఐదు ఎంత ఉంది, ఆరు వందలు ఇవ్వని ఏడు వందలు ఇవ్వని ఆడుతూ ఆడుతూనే నాకు రెంట్లు కట్టుకోవాలి, తినాలి, చెయ్యాలి, అన్నీ ఉన్నాయి నాకు అటు.
ఓకే, మీ ఆయన ఎందుకు ఇచ్చి పెట్టిండు?
ఎందుకంటే ఆయన విడిచిపెడతాం కదన్నా, తిత్త తిరుగుడు తాగుడు ఎంతసేపు ఇదే గోల.
తాగి లేడీస్ని ఓ కొడుతుంటే ఎవరండి చేసేది?
వాడికి రాను అక్కడ తిరిగి వచ్చి కూడా నన్ను కొడుతుంటాడు, నా మీద మళ్ళీ అనుమానం పెట్టుకుని నన్ను కొడితే ఎట్లా చెప్పండి? మీరు తిరిగి వచ్చి కూడా అది నన్ను ఎవరు భరించలేను నాన్న.
ఓకే, మళ్ళీ మీ పిల్లలు చూడలేరా? మీ పిల్లలు సంజాయించలేరా?
మా పిల్లలు ఎవరు సమాధానించిన ఎవరి మాట వినడు అయ్యా, శాడిస్టు, ఎవరి మాట వినడు.
ఓకే, ఇప్పుడు మేము మేము చెప్తే ఎందుకు వింటారమ్మా?
మీరు చెప్తే వింటాను నాన్న, ఎందుకంటే మీరు ఎంతోమందికి ఎన్నో రకాల హెల్ప్ చేశారు కదా నాన్న, అలాగే మాకు కూడా హెల్ప్ చేస్తారు, మీ వల్లే అవుతుంది అనుకుని నేను ఎంత దూరం నేను మీకోసమనే వచ్చాను నాన్న.
ఎన్నో రకాల హెల్ప్ చేసామని ఇక్కడ జరుగుతుందని మేము వచ్చామన్నా. ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారికి మాకు అన్న మాకు సాయం చేయండి.
మీది మీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. ఈ కోర్టులు ఈ స్టేషన్లు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే అంత దూరం నేను వెళ్ళలేను. ఎందుకంటే ప్రతిదీ డబ్బులు డబ్బు డబ్బు, ఎందుకంటే ప్రతిదీ డబ్బులు డబ్బు డబ్బు.
వాళ్ళు డబ్బులు ఇస్తేనే పని చేయగలరు, లేకపోతే చేయనే చేయరు ఎవరు. ఏ పోలీసు వాళ్ళు కానీ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా సరే అదే గోల మాకు. మేమైతే అలా తిరగలేను, చేయలేను.
అంటే ఇప్పుడు మీ భర్త మీతోటి ఉన్నారు.
ఉండదు.
లేదు నాన్న.
ఎక్కడ ఉంటాడు ఆయనకు తెలుసా?
బంటుమిల్లి విజయవాడ దగ్గర
ఎక్కడది? విజయవాడ దగ్గర. మీరు ఇక్కడ ఉండి ఆయన అక్కడ ఉంటే ఎట్లా? మీరు వెళ్ళి కలిసి ఉంటేనే కదా తెలిసేది. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇట్లా ఉండి?
కలిసి ఉంటుంది. అన్నీ అయిపోయినాయి నాన్న, అన్నీ అయిపోయినాయి.
కలిసి కలిసి ఉండాలంటే మనిషి మంచిగా ఉండాలి కదా.
ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది, సెవెన్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? సెవెన్ ఇయర్స్ నుంచి దూరమే ఉన్నారు. మరి పిల్లలు అసలు పండుగలు కలిసి చేసుకున్నావు ఏం లేవు, ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతారు.
ఏం లేదు, ఎవరి బతుకులు వాళ్ళే బతుకుతున్నారు.
సో మన పిల్లల దగ్గర పోయి ఉండొచ్చు కదమ్మా మీరు.
పిల్లలకి పిల్లల దగ్గర అంటే నాన్న వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత మళ్ళీ నేను వెళ్ళంటే వాళ్ళల్లో ఉండలేను కదా నేను.
అమ్మ నేను కూడా, నాకు కూడా పెళ్ళయింది, నా అమ్మని ఉంచుకుంటాలే నేను.
మీరు నాన్న మీరు పుణ్యాత్ములు, మీరు చూసుకుంటారు. తల్లి విలువ తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు చూసుకుంటారు. అందరూ అలా చూసుకోలేరు కదా. వచ్చిన వాళ్ళ అమ్మాయి మాటలు వింటారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను అందుకే ఎవరికి భారం కాకూడదని నా కాళ్ళ మీద నేను నిలబడి నేను తెచ్చుకుంటున్నాను, తింటున్నాను. తిన్న రోజున కడుపులో కాళ్ళు ఎట్టి పడుకుంటున్నా, అదే భగవంతుడికి తెలుసు.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏందమ్మా, నీకేం కావాలి చెప్పు.
నాకు న్యాయం చేయండి నాన్న, మీరు ఎలాగైనా అతని దగ్గర నుంచి నాకు ఇంత డబ్బులు వచ్చేటట్టు చేయండి, మంచి పొజిషన్లో
హస్బెండ్ నాకు కనపడడం అన్నా చేయండి, లేదా మాటకి
ఏం చేస్తాడు ఆయన?
ఉంటాడు.
ఏదైనా న్యాయమైనా చేయండి.
బంటుమిల్లో సీనియర్ అసిస్టెంట్, government employee.
గవర్నమెంట్ ఎంప్లాయా?
ఎంతోమందికి ఎన్నో రకాల దగ్గరికి వెళ్ళాను, కానీ నా వల్ల కావట్లేదు.
సరే,
ఎక్కడికి వెళ్ళినా నాకైతే న్యాయం జరుగుతలేదు.
ఇంకో పెళ్లి చేసుకున్నాడా లేకపోతే అట్లనే ఖాళీ?
లేదు
తెలీదు పెళ్లి చేసుకోడు, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ భార్య బతుకుండగా చేసుకోకూడదు, అదొకటే.
సో ఇప్పుడు మీకు నెలకింత కావాలా లేకుంటే ఆయన కావాలా?
సింగిల్ పేమెంట్ ఆయన వద్దు నాన్న, నాకు సింగిల్ పేమెంట్ చేసినా సరే, నెలకి ఇంత ఇచ్చినా సరే, నాకైతే సింగిల్ పేమెంట్ చేయటం పద్దాకు వెళ్ళి నేనైతే అడగలేను నాకు ఇంత ఇవ్వండి చేయండి అని.
ఆయన వద్దు.
ఎందుకంటే నేను ఇంటికి అద్దెలు ఆగరు, ఇంకేం ఆగరు నాకు.
ఓకే ఓకే.
అందుకు
సో నేనైతే ఒకటి చెప్తున్నాను మేడం, ఇప్పుడైతే మీ విజయవాడకు పోయి నేను వీడియోస్ చేయలేను, ఓకేనా? నేను కుల్లా చెప్తున్నాను. మీ ఆయన నంబర్ ఏమైనా ఉందా? నేను కాల్ చేయమంటారా?
కాల్ చేసినా ఎత్తండి నాన్న,
మీరు స్టేషన్కి వెళ్ళారా?
అన్నీ అయిపోయింది.
స్టేషన్కి వెళ్ళారా? మరి ఏమన్నారు స్టేషన్లో?
స్టేషన్కి వెళ్ళా, పెద్ద మనుషుల్లో పెట్టించాను, అన్నీ అయిపోయినాయి.
మరి ఏమన్నారు?
వేరే వేరే వాళ్ళ దగ్గర నేను ఇవ్వను, వాళ్ళు మంచోళ్ళు కాదు, నేను ఇవ్వను, నన్నే వదిలేసి వెళ్ళిపోయింది.
ఓకే.
అంటే నేను పడిన కష్టం అట్లాడిది. ఎందుకనంటే ఇంత జీతం కల్లోని వదులుకొని ఉండాల్సిన అవసరం నాకు లేదు కదా. లక్ష రూపాయలు జీతం, లక్ష పాతిక వేలు జీతగాడిని వదులుకొని వాళ్ళు వచ్చి ఆరు వందల కోసం ఐదు వందల కోసం అనేది శ్రమ పడుతున్నానంటే దానికి అర్థం చేసుకోండి మీరు. ఎందుకంటే అతని దగ్గర నేను ఉండలేను. అతను పెట్టే మాటలకు కానీ టార్చర్కి కానీ కొడతాను కానీ అంటే వయసులో అయిపోయింది.
టార్చరు.
కానీ ఇప్పుడు పడాలంటే నా వల్ల కాదు.
సో గైజ్ విన్నర్ మీ పేరు మేడం?
విజయలక్ష్మి నాన్న.
సో గైజ్ మీ అందరికీ తెలుసు ఛానల్ పోయిందని చెప్పేసి, బట్ వాళ్ళు మన ఆఫీస్ దగ్గరకు వచ్చారు విజయలక్ష్మి. సి తను చెప్పే ఒక మాట ఏంటంటే, పిల్లలు చూస్తలేరు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే హస్బెండ్ తాగొచ్చి కొట్టురు అంటే ఒక టార్చర్ అనుభవిస్తే ఎట్లుంటారు చెప్పు. ఒక అమ్మాయి ఉండలేరు. ఒకవేళ మీ హస్బెండ్ ఒక టార్చర్ చూపెట్టింది అనుకోండి, మీ కూతురుకో మీ మీ మమ్మీకో ఇట్లా టార్చర్ చూపెట్టే హస్బెండ్ ఉంటే ఈమె వచ్చేసింది, కానీ ఫైవ్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి వర్క్ చేసుకుంటే అయితే ఉండలేరు కదా. సో ఈమె ఏమంటుందంటే హస్బెండ్ నెలకి కొంచెం అమౌంట్, అంటే గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు విడాకులు తీసుకుంటే హస్బెండ్ ఇచ్చిపెడితే యాలిమనీ కింద కొంచెం అమౌంట్ అనేది వస్తుంది. సో ఆ అమౌంట్ ఇప్పియండి చాలు అని చెప్పేసి మన మన ఆఫీస్కి వచ్చింది తను. అండ్ తెలుసు సర్చ్ ఆపరేషన్ వల్ల మా వీడియోస్ పోయినాయి, బట్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇదే కాదు గైజ్, మా ఆఫీస్కి ఈ ఫోర్ డేస్లో nearly six to seven members వచ్చిండు. నా ఆఫీస్ అడ్రస్ కూడా ఎవరికి తెలియదు, నా ఆఫీస్ అడ్రస్ కూడా ఎవరికి తెలియదు, బట్ వస్తున్నారు. ఒక ఇప్పుడు మేము ఇంటర్వ్యూ మా ఛానల్ పోయినా చెప్పేసి పలానా వ్యక్తికి ఇంటర్వ్యూ ఇస్తుంటే వీళ్ళు వచ్చేసి నాకు హెల్ప్ చేయమని చెప్పేసి అంటున్నారు. సో గైజ్ తన ముఖం చూస్తున్నారు కదా మీరు, ఒకసారి చూపెట్టండి మేడం. సో మీ పేరేంది?
విజయలక్ష్మి నాన్న.
సో విజయలక్ష్మి, ఒక్కసారి తను తన బాధ ఏంటంటే హస్బెండ్ని మీరు ఇచ్చిపెట్టారా, హస్బెండ్ మిమ్మల్ని ఇచ్చిపెట్టారా అది చెప్పండి నాకు.
నేనే వదిలేసి వచ్చాను నాన్న.
ఎందుకైనా టార్చర్ పెడుతున్నా కొడుతున్నాను?
ఆ టార్చర్ ఆవన భరించలేక వచ్చేసాను.
ఎన్ని సంవత్సరాలు భరించారు ఇట్లా?
ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు ఇరవై రెండేళ్ళు అలాగ భరించాను. కానీ ఇక్కడ ఇక్కడ నా వల్ల కాక.
భరించారు, కా కాక వచ్చేసారు.
అవునన్న వస్తుందన్న.
సో ఆయనకి ఇప్పుడు శాలరీ వస్తుందా?
రిటైర్మెంట్ అయ్యారు కూడా తెలియదు నాకు, ఇంకా ఆయన గురించి పూర్తి వివరాలు అయితే నాకేమీ తెలియదు, ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు నాకు. కాకపోతే నాకు ఒక దారి చూపించి నాకు ఇంత అంత ముద్ద పెట్టిన వాళ్ళు అవుతారు మీరైతే, నాకు ఇంత అంత ముద్ద పెట్టిన వాళ్ళు అవుతారు మీరైతే. ఎందుకంటే ఇది
ఏడవకుందామా?
ఏడవకు అమ్మా,
చేస్తాను.
అమ్మా ఏడవకు,
ఒక మా ఒక మావి వీడియోస్ రీచ్ అవుతాయి మ్యామ్, మీ టెన్షన్ మనకి ఏడ్స్తే ఏం రాదు, నాకు అర్థమైంది మీ ప్రాబ్లం ఏందో. సో గైజ్ విజయలక్ష్మి తను ఎక్కడుంటారో చెప్తారా మీరు?
ఎవరమ్మా అది బంటి మిల్లి అన్న, బందర్ దగ్గర బంటు మిల్లి, అక్కడ జాబ్ చేస్తున్నాడు,
మీ హస్బెండ్ వాళ్ళు ఎక్కడుంటారు, ఎక్కడ వర్క్ చేస్తారు? ఓకే, సో
ఏడవకు.
మండల ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్.
ఓకే విజయవాడలో ఎక్కడ?
ఇచ్చాడు మన్ బందర్ దగ్గర బంటు మిల్లి.
బంటుపల్లి అని చెప్పింది కదా.
బంటి ఉంది.
ఓకే సో గైజ్ ఈ మేమైతే ఏం చేయలేం దీంట్లో, మేమేం చేయగలుగుతాం చెప్పండి? గవర్నమెంట్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. సో ప్లీజ్ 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 గవర్నమెంట్కి ఒక అపీల్ ఏంటంటే, గవర్నమెంట్ అయినా లేకుంటే ఎవరైనా రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ విజయలక్ష్మి మేడంకి కొంచెం హెల్ప్ చేయండి. ఎందుకంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇచ్చినా పర్వాలేదు, తను ఇక్కడికి వచ్చేసి కష్టం చేసుకుంటే వర్క్ చేస్తుంది. కానీ మన వీడియోస్ చూసి ఇక్కడ దాకా వచ్చి కొంచెం హెల్ప్ కావాలి అంటే తను కోర్టుకి తిరిగింది, పోలీస్ స్టేషన్స్ కంప్లైంట్ ఇచ్చింది, బట్ నో యూజ్. సో అందుకని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చేసి మనం రిక్వెస్ట్ చేస్తుంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ నంబర్ పెట్టమంటారా మేడం, వద్దంటారా?
మేడం నంబర్ పెడుతున్నాను డిస్క్రిప్షన్ అయినా లేకపోతే సైడ్లో ఇస్తున్న number. So please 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 ఆమె కాల్ చేయండి, బాధ ఏందో తెలుసుకోండి. అండ్ కొంచెం ఏమైనా హెల్ప్ఫుల్ ఉంటే మాత్రం ప్లీజ్ హెల్ప్ చేయండి, ఓకేనా మేడం? మేడం మేము ఏం చేయకపోయినా సరే మా జనాలు చూస్తున్నాడు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మేము ఒక ఒకసారి చూసాము, ఒక వన్ మంత్ టూ మంత్స్లో మేము పికప్ అయినాక మళ్ళీ మీ కేసు అనేది మేము చూస్తాం మేము, ఓకేనా?
ఓకే నాన్న.
మీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళేసి నేను నిలదీస్తాను, మా గ్యాంగ్ మా టీం మొత్తం వచ్చేసి పోలీస్ స్టేషన్ తోటి మాట్లాడతాము, కోర్టులో కూడా మాట్లాడతాము, మీకు న్యాయం చేయడానికైతే చూస్తాము.
మాట్లాడుతాం.
కానీ ఒక నె ఒక నెల మా ఛానల్ డెవలప్ కానికే కొంచెం ఒక నెల అయితే మమ్మల్ని వదిలేయండి. సో ఈ వీడియో అయితే నేను రిలీజ్ చేస్తాను, మీకు మీ ఫోన్ నెంబర్ పెడుతున్నాను. విజయవాడలో ఎవరన్నా హెల్ప్ చేయగలిగితే
బందర్ దగ్గర బంటుమిల్లి
బంటుమిల్లి బందర్ దగ్గర.
సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం ప్లీజ్ హెల్ప్ చేయండి, ఓకేనా? Thank you ma'am, మీరు టెన్షన్ పడకుండా అంతా మంచి అవుతుంది, ఓకేనా?
వీడియో మనం లేడీస్ ఏం.
విన్నారు కదా ఆమె ప్రాబ్లం. మీరు ప్రజెంట్ మేము ఉన్న సిచ్యువేషన్లో ఆమెకు మేము కరెక్ట్గా హెల్ప్ చేయలేకపోతున్నాం, కానీ హెల్ప్ చేస్తామనే మాట మాత్రం ఇచ్చాం. అందులో భాగంగానే మనం ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాం. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఈవిడకి హెల్ప్ చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఆమెకు కాల్ చేసి మీ ద్వారా ఆమెకి మనం హెల్ప్ చేయండి. మేము కూడా ఆమెకి మా సైడ్ నుంచి చేయాల్సిన హెల్ప్ మాత్రం చేస్తాం. మా టీం కూడా ఎప్పుడు ఆమెతో కాంటాక్ట్లోనే ఉంటామని చెప్పి చెప్పాము. మాతో పాటు మీరు కూడా చేతులు కలపండి. నలుగురు ముఖాల్లో సంతోషాన్ని చూద్దాం. మీలో ఎవరైనా ఈవిడకి హెల్ప్ చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.